ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ daddojanam. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఐదవ రోజు ఈ దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఎక్కువసేపు అయినా టేస్ట్ మారిపోకుండా అలాగే గట్టిపడిపోకుండా ఈ daddojanam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక చిన్న కప్పు బియ్యం తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత ఒక కప్పుకి 3 కప్పులు నీళ్లు వేసుకొని కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన అన్నాన్ని ఒక బౌల్లో వేసుకొని గెరెటతోటి ఇలా మెత్తగా మెదుపుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ మినపప్పు అలాగే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పొడవుగా అయినా ఇలా ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని వేయించుకున్న తర్వాత ఒక చిన్న హాఫ్ ఇంచ అల్లం తురుము వేసుకొని వేయించుకోవాలి. ఈ అల్లం పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇలా ఒక రెమ్మ కరివేపాకు, అలాగే మిరియాలు ఒక స్పూన్ మిరియాల పొడి ఇలా కచ్చాపచ్చిగా దంచుకొని వేసుకొని అందులో 2 చిటికెడు ఇంగువ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మన అన్నం అనేది చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న కప్పుతోటి ఇలా ఒక కప్పు పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అదే కప్పుతోటి 2 కప్పులు పెరుగు వేసుకొని కలుపుకోవాలి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొక కప్పు అయినా పెరుగు వేసుకోవచ్చు. ఇక్కడ కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇప్పుడు మనం ముందుగా తాలింపు పెట్టుకున్న తాలింపు కూడా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఈ తాలింపు గింజలు వేయించుకున్నాం కదా, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఫాస్ట్గా daddojanam అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఐదవ రోజు ఈ విధంగా దద్దోజనాన్ని ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.